అక్షయ తృతీయ రాబోకూడదు బంగారం ఎప్పుడు కొనాలి బంగారం తొలగిని వారి ఈ యొక్క వస్తువు డగ్నం తెలుగు పంచాంగం ప్రకారం వైశాఖ మాసం శుక్లపక్షంలో అక్షయ తృతీయ పండుగ జరుగుతుంటారు ఈ సంవత్సరం ఏప్రిల్ ముప్పై తేదీన అక్షయ తృతీయ వచ్చింది ఈ అక్షయ తృతీయ రోజున బంగారపు వస్తున్న రెండు వస్తువులు కొన్నాను ఇంటికి విపరీతమైన డబ్బు కలిసి వస్తుంది ఈ రోజున ఏ పని చేసినా ఇంకెతి ఈసారి వచ్చిన అక్షయ వేళ అనేక శుభలోగాలు ఏర్పడుతున్నాయి ఈ అక్షయ సందర్భంలో ఏ సమయంలో బంగారం కొనాలి బంగారం కొనలేని వారు ఎలాంటి వస్తువులను కొనాలి ఈ అద్భుతమైన రోజులో లక్ష్మీదేవిని ఎలా పూజించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ తప్పింది మా చాలని సుకుంది లైఫ్ కట్టడం మాత్రం మర్చిపోకండి ఈ నెల ఏప్రిల్ ముప్పయో తేదీన అక్షయ తృతీయ పండుగ వచ్చింది ఈ అక్షయ తృతీయ పండుగ రోజున కుబేరుడు వీరి ఊహించి నెలవనికి డరినాడట লীদ লক্ষ্মী কটার্স কনকু এই অক্ষর তৃতীয় কেন্দ্র লাবী পুজো লক্ষ্মীদীব অখন্ডে রাজনীতি জীত లక్ష్మీదీరిని నైవేద్యంగా పాలక చేసిన తరమాణాలు నైవేదించి లక్ష్మీదేవి హారీ నమస్కారం చేసిపోయింది ఈ విధంగా లక్ష్మీదీరు దే యొక్క విశేషమైన నడలాభాలు కలుగుతుంది ఈ రోజు చేసే పూజల వల్ల ఈ జీవితాన్ని మార్చుకునే అవకాశం లేదు పక్షమే పుట్టిన రోజున వల్ల సరే ఈ ఇంట్లోకి లక్ష్మీని అందు పెట్టేది కాబట్టి ఇంటి ముందు చక్కగా ముద్దు వేసి ఇంటి నిర్మాణం लक्ष्मीदेवीं अक्षय तृतीय रोजना बंगार लक्ष्मीदेवी कर्णाचना चलते अक्षय पृथ्वी रोजना बंगार चलने वाले तीर समय के बंगार चुनाव यह अक्षय तृतीय रोजना प्रतिशत शुभ मुहूर्त में अक्षय तृतीय बंगार तरह बंगार он жекида проблема не так едегади но чинду чинду кафе на староке есть ин аппликации бангагани бачаете алике изнутри бангаран сайдула очен визлоран бангани данеле тарктити могун халаан диару ви очени титире реджла уба добанаго пудагала четтугон визло кинга чуртега тотатбари гала ఒక ఎర్రటి వ్యసరంతో చుట్టి మీ దూరంగా కొట్టుకోండి మీ దూరం ఉండక దగ్గుమిటి రాణయితీలు అతి రోజు పోలిస్తారు కాబట్టి ఈ అక్షయ దెబ్బ రోజుల నుంచి రాణాయితీ తెచ్చుకోండి మీ ఇంటి సంపద విపరీతంగా తొలగిపోతుంది ఈ రోజుల బంగారం కొనక చోట సరే మీ ఇంటికి సంపద పెరగాలంటే మెటల్ నగలను కొన్న మంచి ఫలితాలను నేర్పిస్తాయి అలాగే సముద్రంలో లభించే పంపాలని లక్ష్మీ భావిస్తాడు కాబట్టి ఈ పవిత్రమైన అక్షయ అక్షర పుట్టినాడు దక్షిణావర్తి శల్పం పని మీ పూడే అలాగే ఒక చిన్న తిరిగి పని పెట్టుకుంటే మీ ఇంటికి విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది ఈ వీడియోలో చెప్తున్న వస్తువుల్లో ఏదో ఒక వస్తువు ఏదో ఒక వస్తువు తెచ్చుకోండి बंगार फिता द्वीप मुख्यमंत्री अक्षय टिप्पणीना अभी इष्टा मंत्री संवसमंत कंगारंक ओम बंदु शंकरा शक्तिवंत मंत्र जप्ची अक्षय तृतीय रोजना एवरण जपिस्ो दाक बुनोत्ति क्यों अक्षय टिप्पिनावर की तक इविधा అలా చేతిని ఇంట్లో సంపద నశించిపోతుంది ఈ పవిత్రమైన అక్షయభీయ రోజున మాంసాహారానికి దూరంగా ఉండాలి ఈ రోజున మాంసాహారం తిరిగి జీవితాంతం డబ్బు కష్టాలు ఏర్పడతాయి ముఖ్యంగా ఈ అక్షయ పుతియ నాడు ఎండికాయ అలాగే ఎందుకు తలుపుడవు అలాగే ఒక చొట్ట వాహనాన్ని కొన్నా సరే మీకు అదృష్టం లభిస్తుంది ముఖ్యంగా ఈ అక్షయభీయ రోజున వివాళానికి వెళ్ళి శివలింగానికి జలాభిషేకం చేసి ఓన శివే మీ ఇంటిపై ఎల్ల వేళలో లక్ష్మీ ముఖ్యంగా ఈ రోజున పూజ చేసేటప్పుడు పూజ గదిలో ఒక చిన్న రాణి తలశం ఏర్పాటు చేసుకుంది ఈ అక్షయ పాత్రగా పూజించాలి ఈ అక్షయ కృతిక రోజులో ఎవరైతే పూజ గదిలో రాణి కలసాన్ని ఏర్పాటు చేసుకుంటారో అలాంటి ఇళ్లలోకి ఉత్ఫలంగా గద్దె చేరుతుంది ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ రోజున ఒక అరడ్డను గాడులను తీసుకొని లక్ష్మీదేవి పక్కన నుండి పెట్టండి లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది ఈ అక్షయ తృతీయ రోజున మీ ఇంటిని శుభ్రంగా ఎంచుకోవాలి లేకపోతే మీ ఇంట్లోకి దరిద్ర దేవ అభిసి పెడుతుంది అలాగే ఈ రోజున పొరపాటున కూడా మర్ధ్యాన సమయంలో నిద్రపోకూడదు ఎవరైతే మధ్యాహ్న సమయంలో నిద్రపోతారో అలాంటి ఇల్లు ఎల్లప్పుడూ ఇష్టాన్ని ఏర్పడతాయి ఈ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి రావాలంటే అక్షయ తృతీయ రోజున ఉదయం స్నానం తెలిసేటప్పుడు నీటిలో పసుపు వేసి స్నానం చేయాలి విపరీతమైన అదృష్టం కలిపి వస్తుంది ఎవరించో అయితే భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటాయో అలాంటి వారు ఈ అక్షయ తృతీయ రోజున దంపతులు ఇద్దరు ఎవరి వస్త్రాలను ధరించండి భార్యాభర్తల మధ్య అన్నోలత ఈ అక్షయ పృతియ రోజులో వివాహ కార్యక్రమాలను దొరికించడం గృహ ప్రవేశాలు చేయడం కొత్త వాహనాలు కొనడం ఇలా ఎలా ఇలాంటి శుభకార్యాలను ప్రారంభించినా సరే ఖచ్చితమైన విజయాన్ని సాధిస్తారు ఈ పవిత్రమైన అక్షయ పృథివీ దంగమ్మ గంగమ్మ తల్లి భూమిపైకి వచ్చింది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతుంది థ్యాంక్ యూ